నిడదవోలులో 1400 కోట్లతో చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి డిసెంబర్ 20న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వస్తున్నారనే నేపథ్యంలో సంబంధిత కార్యక్రమ ఏర్పాట్లకు 2-3 ప్రాంతాలను మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా పరిశీలించారు.
ఈ నేపథ్యంలో నిడదవోలు నియోజకవర్గంలోని పెరవలి మండలంలో హైవే సమీపాన బహిరంగ వేదిక ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రాథమికంగా నిర్ణయించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. Deputy CM Pawan Kalyan Rajamahendravaram airport నుండి రోడ్డు మార్గాన సభా వేదికకు రానున్నట్లు వెల్లడించారు. వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ద్వారా నిడదవోలు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి శుద్ధి చేసిన త్రాగునీరు అందిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నందుకు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. సభావేదిక ప్రాంతం తుది నిర్ణయానికి వచ్చాక పర్యటన ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని, ఎవరికీ ఏ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడు మీకు తణుకు హెలిప్యాడ్ కదా మనం వాడేది?
లేదు సార్, లేదు.
ఇక్కడే.
ఇక్కడే.
లేదు సార్, వాళ్ళు అడిగిందంటే ఎగ్జిస్టింగ్ ఏమున్నాయని అడిగారు.
సార్, ఇది మన దగ్గర నుంచి కూడా వెళ్తుంది సార్. ఓఎస్డీ గారికి డైరెక్ట్గా వెళ్తుంది సార్, మధుసూదన్ గారికి.
ఇప్పుడు మీరు ప్రపోజల్ పంపినప్పుడు దీనిలో చూపించండి, హెలిప్యాడ్ దీనిలో చూపించండి.
హెలిప్యాడ్ ఇక్కడ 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 ప్రపోజ్ చేసి దాని లాట్ లాంగ్ పంపిస్తాను సార్. ఇక్కడ మన స్టేజ్ ప్రపోజ్ చేసి పంపిస్తాను సార్. సో
ఇదంతా లేఅవుట్ అనుకుంటారు.
ఇది హోల్డ్ చేస్తాం.
ఏమండి?
లేదు సార్. తమరు ఇందాక 5 ఎకరాలు చూసారు అని అది వెట్ట
అది వెట్ అయిపోయింది. మొన్న చూసినప్పుడు అనిపించింది నాకు.
మొన్న అయితే కరెక్ట్గా.
అయిపోయింది సార్ అది. ఇది మనకి ఈవెన్ వర్షం పడినా కూడా మనం ఇప్పుడు లెవెల్ చేయించి హెలిప్యాడ్ ఏం చేస్తే ఆ చుట్టుపక్కల అండ్ సిమెంట్ రోడ్డు కూడా కావాలంటే.